ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ పదమూడు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇది మీ ఈశ్వర్య మిషన్. మీరు అందరినీ ఈశ్వరునికి చెందిన వారిగా చేసి వారికి అనంతమైన వారసత్వంను ఇప్పిస్తారు. ప్రశ్న: కర్మేంద్రియాల చంచలత ఎప్పుడు సమాప్తమవుతుంది? జవాబు: మీ స్థితి ఎప్పుడైతే వెండి యుగం వరకు చేరుకుంటుందో, అనగా ఆత్మ త్రేతాయుగపు సతో సామాన్య స్థితి వరకు చేరుకుంటుందో, అప్పుడు కర్మేంద్రియాల చంచలత సమాప్తమైపోతుంది. ఇప్పుడు మీది రిటర్న్ ప్రయాణము. అందువలన కర్మేంద్రియాలను వశంలో ఉంచుకోవాలి. ఆత్మ పతితంగా అయ్యే ఏ పనిని రహస్యంగా చేరాదు. అవినాశి సజ్జన్ మీకు తెలిపిన పథ్యాన్ని తప్పకుండా పాటించాలి. పాట: ఓ ప్రాణి నీ ముఖంను చూసుకో. ఓం శాంతి. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి అర్థం చేయిస్తున్నారు. పిల్లలైన మీకు మాత్రమే కాదు, ప్రజాపిత బ్రహ్మ ముఖవంశావళికి చెందిన ఆత్మిక పిల్లలందరికీ తెలుసు. బ్రాహ్మణులైన మనకు మాత్రమే తండ్రి అర్థం చేయిస్తారు. మొదట మీరు శూద్రులుగా ఉండేవారు, తర్వాత బ్రాహ్మణులుగా అయ్యారు. తండ్రి వర్ణంల లెక్కాచారం కూడా అర్థం చేయించారు. ప్రపంచంలోని వారికి వర్ణాల గురించి కూడా తెలియదు, కేవలం గాయనముంది. ఇప్పుడు మీరు బ్రాహ్మణ వర్ణానికి చెందినవారు, తర్వాత మళ్ళీ దేవతా వర్ణం వారిగా అవుతారు. ఇది రైటేనా అని ఆలోచించండి. మీ అంతటుకు మీరే నిర్ణయించండి. నా మాటలు వినండి, పోల్చి చూసుకోండి. జన్మ జన్మాంతరాలుగా వింటూ వచ్చిన శాస్త్రాలను, జ్ఞానసాగరులైన తండ్రి చెప్పే విషయాలను పోల్చి చూసుకోండి. ఏది రైటో నిర్ణయించుకోండి. బ్రాహ్మణ ధర్మానికి లేక బ్రాహ్మణ కులాన్ని పూర్తిగా మర్చిపోయారు. మీ వద్ద ఉన్న విరాట రూప చిత్రం సరైనది, దాన్ని చూపి అర్థం చేయించాలి. పోతే అనేక భుజాల చిత్రం, దేవతలకు ఆయుధాలు చూపించిన చిత్రాలు మొదలైనవన్నీ తప్పు చిత్రాలు. అవి భక్తి మార్గంలోని చిత్రాలు. ఈ కన్నులతో అన్నీ చూస్తారు, కానీ అర్థం చేసుకోరు. వారి కర్తవ్యం గురించి ఎవరికీ తెలియదు. ఇప్పుడు పిల్లలైన మీకు మీ ఆత్మను గురించి తెలిసింది. అంతేకాక మీరు ఎనభై నాలుగు జన్మల గురించి కూడా తెలుసుకున్నారు.
తండ్రి మీకు ఎలా అర్థం చేయిస్తున్నారో అలా మీరు ఇతరులకు అర్థం చేయించాలి. శివబాబా అందరి వద్దకు వెళ్ళరు. తప్పకుండా తండ్రికి సహాయకారులు కావాలి కదా. అందువలన మీది ఈశ్వరీయ ప్రచార సంస్థ. మీరు అందరినీ ఈశ్వరునికి చెందిన వారిగా చేస్తారు. వారు ఆత్మలందరి అనంతమైన తండ్రి అని అర్థం చేయిస్తారు. వారి నుండి అనంతమైన వారసత్వం లభిస్తుంది. లౌకిక తండ్రి ఎలా స్మృతి చేస్తారో అతనికంటే ఎక్కువగా పారలౌకిక తండ్రిని స్మృతి చేయాలి కదా. లౌకిక తండ్రి అల్పకాల సుఖంను ఇస్తాడు. బేహద్దు తండ్రి బేహద్దు సుఖంనిస్తారు. ఈ జ్ఞానము ఆత్మలకి ఇప్పుడే లభించింది. ఇప్పుడు మీకు ముగ్గురు తండ్రులున్నారని తెలుసు. లౌకిక, అలౌకిక మరియు పారలౌకిక తండ్రులు. బేహద్దు తండ్రి అలౌకిక తండ్రి ద్వారా మీకు అర్థం చేయిస్తున్నారు. ఈ తండ్రిని గురించి ఎవరికీ తెలియదు. బ్రహ్మ జీవిత చరిత్రను గురించి ఎవరికీ తెలియదు. వారి కర్తవ్యం గురించి కూడా తెలుసుకోవాలి కదా. శివుని మహిమను, కృష్ణుని మహిమను గానం చేస్తారు. బ్రహ్మను మహిమ ఎక్కడ చేశారు? నిరాకార తండ్రి మనకు అమృతంనిచ్చేందుకు నోరు తప్పకుండా కావాలి కదా. భక్తి మార్గంలో తండ్రిని ఎప్పుడు యథార్థ విధిలో స్మృతి చేయలేరు. ఇప్పుడు మీకు ఇతను శివబాబా రథమని అర్థం చేసుకున్నారు. రథాన్ని కూడా అలంకరిస్తారు కదా. ఉదాహరణకి మొహమ్మద్ గుర్రాన్ని కూడా అలంకరిస్తారు. పిల్లలైన మీరు మనుషులకు చాలా మంచి రీతిగా అర్థం చేయిస్తారు. మీరు అందరినీ మహిమ చేస్తారు. మీరు దేవతలుగా ఉండేవారని, ఎనభై నాలుగు జన్మలు తీసుకుని తమో ప్రధానంగా అయ్యారని, ఇప్పుడు మళ్ళీ సతో ప్రధానంగా అవ్వాలి అంటే యోగం చేయాలని మీరు అందరికీ చెప్తారు. కానీ చాలా కష్టం మీద ఎవరో ఒకరు అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకుంటే అపారమైన సంతోషం కలుగుతుంది. అర్థం చేయించే వారికైతే ఇంకా ఎక్కువ సంతోషం ఉంటుంది. బేహద్దు తండ్రి పరిచయం ఇవ్వటం తక్కువైన విషయమా? అర్థం చేసుకోలేరు. ఇది ఎలా వీలవుతుంది అని అంటారు. అనంతమైన తండ్రి జీవిత కథను మీరు వినిపిస్తారు. ఇప్పుడు తండ్రి అంటున్నారు, పిల్లలు పవిత్రంగా అవ్వండి, ఓ పతిత పావన రండి అని మీరు పిలిచారు కదా. గీతలో కూడా మన్మనాభవ అనే పదముంది. కానీ దాని అర్థం ఎవరి వద్ద లేదు.
తండ్రి ఆత్మజ్ఞానాన్ని ఎంతో స్పష్టంగా అర్థం చేస్తున్నారు. ఈ విషయాలు ఏ శాస్త్రాల్లోనూ లేవు. భలే ఆత్మ బిందువని, భ్రుకుటి మధ్యలో నక్షత్రమని అంటారు. కానీ యథార్థంగా ఎలా ఉంటుందో ఎవరి బుద్ధిలోనూ లేదు. అది కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. కలియుగంలో ఉండేదే అధర్మము. సత్యుగంలో అన్నీ ధర్మయుక్తంగా ఉంటాయి. భక్తి మార్గంలో ఇవన్నీ ఈశ్వరుని కలుసుకునే మార్గాలని అంటారు. అందువలన మీరు మొదట ఇక్కడకు ఎందుకు వచ్చారు అన్న విషయం ఫామ్లో నింపుతారు. దీన్ని బట్టే మీరు అనంతమైన తండ్రి పరిచయంను ఇవ్వాలి. వారిని మీరు ఆత్మల తండ్రి ఎవరు అని అడగండి. సర్వవ్యాపి అని అంటే అర్థముండదు. అందరి తండ్రి ఎవరు అనేది ముఖ్యమైన విషయము. తమ తమ ఇంట్లోని వారికి అర్థం చేయించండి. సిడి, త్రిమూర్తి, కల్పవృక్షం ఈ రెండు మూడు ముఖ్యమైన చిత్రాలు చాలా అవసరం. వృక్ష చిత్రం ద్వారా అన్ని ధర్మాల వారు వారి వారి ధర్మములు ఎప్పటి నుండి వచ్చాయో అర్థం చేసుకోవచ్చు. మనము ఈ లెక్క ప్రకారము స్వర్గానికి వెళ్ళగలమా? కనుక వెనక వచ్చేవారు స్వర్గంలోకి వెళ్ళలేరు, శాంతిధామంలోకి వెళ్ళగలరు. వృక్షం ద్వారా కూడా చాలా స్పష్టంగా తెలుస్తుంది ఏ ఏ ధర్మాలు వెనక వచ్చాయో. వారి ఆత్మలు పైకి వెళ్ళి విరాజమానమై ఉంటాయి. మీ బుద్ధిలో పునాది వేయబడుతుంది. తండ్రి అంటున్నారు, ఆది సనాతన దేవీ దేవతా ధర్మం యొక్క అంటు అయితే కట్టబడింది. అయితే ఆకులు మీరు తయారు చేయాలి. ఆకులు లేకుండా వృక్షముండదు. అందువలన తండ్రి తమ సమానంగా తయారు చేసేందుకు బాబా పురుషార్థం చేయిస్తూ ఉంటారు. ఇతర ధర్మాల వారు ఆకులను తయారు చేయాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే వారు పైనుండి వచ్చి పునాది వేస్తారు. తర్వాత ఆకులు వారి వెనక పైనుండి వస్తూ ఉంటాయి. మీరు వృక్షాన్ని వృద్ధి చేసేందుకు ఈ ప్రదర్శనలు మొదలైనవి నిర్వహిస్తారు. దీనివలన ఆకులు వస్తాయి. తుఫాన్లు వచ్చినప్పుడు రాలిపోతాయి, ముడుచుకుని పోతాయి. ఆది సనాతన దేవీ దేవతా ధర్మం స్థాపన అవుతూ ఉంది. ఇందులో యుద్ధం మొదలైన మాటలేవీ లేవు. కేవలం తండ్రిని స్మృతి చేసి చేయించాలి. ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేయండి, మిగిలిన రచనను వదిలేయండి అని మీరు అందరికీ తెలుపుతారు. రచన ద్వారా వారసత్వము ఎప్పుడూ లభించదు. రచయిత అయిన తండ్రిని మాత్రమే స్మృతి చేయాలి. ఇతరులు గుర్తుకు రాకూడదని చెప్పండి. తండ్రివారి గాయి జ్ఞానం తెలుసుకుని ఎవరైనా ఇటువంటి పని చేస్తే దాని భారం తల మీద చాలా ఎక్కువగా పడుతుంది.
తండ్రి పావనంగా చేసేందుకు వస్తారు. మళ్ళీ ఏదైనా అటువంటి పనులు చేస్తే ఇంకా ఎక్కువగా పతితులుగా అవుతారు. కనుక బాబా చెప్తున్నారు, అలాంటి నష్టం కలిగించే ఏ పనులు చేయకండి. అలా చేస్తే తండ్రిని గ్లాని చేసినట్లే కదా. వికర్మలు పెరిగే ఏ పని చేయరాదు. పథ్యం కూడా ఉండాలి. ఔషధం తీసుకున్నప్పుడు కూడా పథ్యం ఉంచుతారు కదా. ఒకవేళ డాక్టర్లు ఈ పులుపు మొదలైనవి తినకండి అని చెప్తే మానేయాల్సి వస్తుంది. కర్మేంద్రియాలను వశపరుచుకోవాలి. ఒకవేళ దాచుకుని తింటూ ఉంటే మందులు పనిచేయవు. దాన్ని ఆసక్తి అని అంటారు. ఆ పని ఏమాత్రమూ చేయకండి అని తండ్రి కూడా శిక్షణిస్తారు. వారు సర్జన్ కదా. బాబా మనసులో చాలా సంకల్పాలు వస్తున్నాయి అని రాస్తారు. హెచ్చరికగా ఉండాలి. మలిన స్వప్నాలు, మనసులో మలిన సంకల్పాలు మొదలైనవి కూడా చాలా వస్తాయి. వాటితో భయపడకండి. సత్యత్రేతాయుగాలలో ఇలాంటి విషయాలు ఉండవు. మీరు వెండి యుగానికి సమీపంగా వచ్చినప్పుడు కర్మేంద్రియాల చంచలత అంతా సమాప్తమైపోతుంది. కర్మేంద్రియాలు వశమైపోతాయి. సత్యత్రేతాయుగాలలో కర్మేంద్రియాలు మీ వశంలో ఉండేవి కదా. త్రేతాయుగపు స్థితి వరకు వచ్చినప్పుడు అవి వశమవుతాయి. ఆ తర్వాత సత్యుగపు అవస్థ వరకు వచ్చినప్పుడు సతోప్రధానమైపోతారు. అప్పుడు కర్మేంద్రియాలు పూర్తిగా వశమైపోతాయి. కర్మేంద్రియాలు వశంలో ఉండేవి కదా. ఇది కొత్త విషయమేమీ కాదు. ఈరోజు కర్మేంద్రియాలకు వశమై ఉన్నారు. పురుషార్థం చేసి రేపు మళ్ళీ కర్మేంద్రియాలను వశపరుచుకుంటారు. వారు ఎనభై నాలుగు జన్మల్లో క్రిందకి దిగుతూ వచ్చారు. ఇప్పుడిది వాపస్ వెళ్లే ప్రయాణము, అంటే తిరిగి వెళ్లే ప్రయాణము. అందరూ సతోప్రధాన స్థితి వరకు వెళ్ళాలి. నేను ఎంత పుణ్యం చేశాను, ఎంత పాపం చేశాను అని మీ చాట్ను చూసుకోవాలి. తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ ఇనుపయుగం నుండి వెండి యుగం వరకు చేరుకుంటే కర్మేంద్రియాలు వశమైపోతాయి. ఇక మీదట ఎలాంటి తుఫాన్లు రావని అప్పుడు మీకు అనుభవం అవుతుంది. ఆ స్థితి కూడా వస్తుంది. తర్వాత బంగారు యుగంలోకి వెళ్ళిపోతారు. శ్రమ చేసి పావనంగా అవటం వలన అపారమైన సంతోషం కూడా కలుగుతుంది. ఎవరు వచ్చినా వారికి ఎనభై నాలుగు జన్మలు ఎలా తీసుకుంటారో అర్థం చేయించాలి. ఎనభై నాలుగు జన్మలు ఎవరు తీసుకుని ఉంటారో వారే అర్థం చేసుకుంటారు. ఇప్పుడు తండ్రిని స్మృతి చేసి యజమానులుగా అవ్వాలి. ఎనభై నాలుగు జన్మలు అర్థం కాకుంటే బహుశా రాజ్యానికి అధికారులుగా అవ్వలేరు.
నేనైతే ధైర్యంను ఇప్పిస్తాను, మంచి మాటలు వినిపిస్తాను, మీరు క్రింద పడతారు. ఎవరైతే ఎనభై నాలుగు జన్మలు తీసుకుని ఉంటారో వారికి వెంటనే స్మృతి కలుగుతుంది. మీరు శాంతిధామంలో పవిత్రంగా ఉండేవారు కదా అని తండ్రి అంటున్నారు. ఇప్పుడు మళ్ళీ మీకు శాంతిధామానికి సుఖధామానికి వెళ్ళే దారి చూపిస్తారు. ఇతరులెవ్వరూ దారి తెలపలేరు. శాంతిధామంలోకి కూడా పావనాత్మలే వెళ్ళగలరు. ఎంతెంత మురికి తొలగిపోతూ ఉంటుందో, ఎవరెంత పురుషార్థం చేస్తారో అంత ఉన్నత పదవి లభిస్తుంది. ప్రతి ఒక్కరి పురుషార్థంనైతే మీరు చూస్తున్నారు. బాబా కూడా చాలా బాగా సహాయపడతారు. ఇతను పాతపుత్రుడుగా ఉన్నాడు. ప్రతి ఒక్కరి నాడిని అర్థం చేసుకుంటారు కదా. తెలివిగలవారు వెంటనే అర్థం చేసుకుంటారు. అనంతమైన తండ్రి నుండి స్వర్గవారసత్వం తప్పకుండా లభించాలి. ఇంతకు ముందు లభించింది, ఇప్పుడు లేదు, మళ్ళీ లభిస్తుంది. లక్ష్యం మీ ముందే ఉంది. తండ్రి స్వర్గస్థాపన చేసినప్పుడు మీరు స్వర్గానికి యజమానులుగా ఉండేవారు. మళ్ళీ ఎనభై నాలుగు జన్మలు తీసుకుని మీరు క్రిందకి దిగజారుతూ వచ్చారు. ఇది మీ చివరి జన్మ. చరిత్ర తప్పకుండా పునరావృతం అవుతుంది కదా. మీరు మొత్తం ఎనభై నాలుగు జన్మల గురించి పూర్తిగా తెలపగలరు. ఎంతమంది అర్థం చేసుకుంటారో అంతమంది ఆకులుగా అవుతూ ఉంటారు. మీరు కూడా చాలామందిని మీ సమానంగా చేస్తారు కదా. మేము విశ్వమంతటిని మాయా సంఖ్యల నుండి విడిపించేందుకు వచ్చామని మీరు చెప్తారు. నేనందరినీ రావణుడి నుండి విడిపించేందుకు వస్తానని తండ్రి చెప్తున్నారు. తండ్రి జ్ఞానసాగర్లు అని పిల్లలైన మీకు కూడా తెలుసు. మీరు కూడా జ్ఞానం ప్రాప్తి చేసుకుని మాస్టర్ జ్ఞానసాగరులుగా అవుతారు. జ్ఞానం వేరు, భక్తి వేరు. భారతదేశపు ప్రాచీన రాజయోగం తండ్రి మాత్రమే నేర్పిస్తారని మీకు తెలుసు. ఏ ఇతర మనుషులు నేర్పించలేరు. కానీ ఈ విషయాలు అందరికీ ఎలా అర్థం చేయించాలి? ఇక్కడ అసురుల విఘ్నాలు కూడా చాలా వస్తాయి. ఇంతకుముందు ఎవరో చెత్త మురికి వేస్తారని భావించేవారు. ఇప్పుడు అవి విఘ్నాలని, అవి ఎలా వస్తాయో కూడా మీకు తెలుసు. కొత్తదేమీ కాదు. కల్పకృతం కూడా ఇలాగే జరిగింది. మీ బుద్ధిలో ఈ పూర్తి చక్రమంతా తిరుగుతూ ఉంటుంది. బాబా మనకు సృష్టి ఆది మధ్య అంతముల రహస్యం అర్థం చేస్తున్నారు. బాబా మనకు లైట్ హౌస్ అనే బిరుదు కూడా ఇస్తారు. ఒక కంటిలో ముక్తిధామము, రెండవ కంటిలో జీవన్ముక్తి ధామము ఉండాలి.
మీరు శాంతిధామంలోకి వెళ్ళి మళ్ళీ సుఖధామంలోకి రావాలి. ఇది దుఃఖధామము. తండ్రి అంటున్నారు, ఈ కన్నులతో మీరు చూసేదంతా మర్చిపోండి, మీ శాంతిధామాన్ని గుర్తు చేసుకోండి. ఆత్మ తన తండ్రిని స్మృతి చేయాలి. దీనినే అవ్యభిచారీ యోగము అని అంటారు. జ్ఞానం కూడా ఒకరి ద్వారానే వినాలి. అది అవ్యభిచారీ జ్ఞానం. స్మృతి కూడా ఒకరినే చేయండి. నాకు ఒక్కరు తప్ప ఇతరులెవ్వరూ లేరు. ఎంతవరకు స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకోరో అంతవరకు ఒక్కరి స్మృతి రానే రాదు. ఆత్మ అంటుంది, నేను ఒక్క బాబా దానిగానే అవుతాను. నేను బాబా వద్దకు వెళ్ళాలి. ఈ శరీరం పాతదైపోయింది, శిథిలావస్థలో ఉంది. ఇందులో కూడా మమకారం ఉంచుకోరాదు. ఇది జ్ఞాన విషయం, అంతేగాని శరీరాన్ని సంభాళించరాదని కాదు. ఇది పాత శరీరం, దీనిని ఇప్పుడు వదిలేయాలని ఆంతరికంలో తెలిసి ఉండాలి. మీది అనంతమైన సన్యాసం. వారు అడవిలోకి వెళ్ళిపోతారు. మీరు ఇంట్లోనే ఉంటూ స్మృతి చేయాలి. స్మృతిలో ఉంటూ ఉంటూ మీరు కూడా శరీరాన్ని వదలవచ్చు. ఎక్కడ ఉన్నా మీరు తండ్రిని స్మృతి చేయండి. స్మృతిలో ఉంటూ స్వదర్శన చక్రధారులుగా అయితే మీరు ఎక్కడ ఉన్నా ఉన్నత పదవిని పొందుతారు. ఎంతగా వ్యక్తిగత శ్రమ చేస్తారో అంత పదవిని పొందుతారు. ఇంట్లో ఉంటున్న స్మృతి యాత్రలో ఉండాలి. ఇప్పుడు ఫైనల్ రిజల్ట్కు ఇంకా కొంచెం సమయం ఉంది. నూతన ప్రపంచం కూడా తయారవ్వాలి కదా. ఇప్పుడే కర్మాతీత స్థితికి వస్తే సూక్ష్మవతనంలో ఉండవలసి వస్తుంది. సూక్ష్మవతనంలో ఉంటున్నా మళ్ళీ జన్మ తీసుకోవాల్సి వస్తుంది. పోను పోను మీకు అన్ని విషయాలు సాక్షాత్కారం అవుతాయి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ఒక్క తండ్రి ద్వారానే వినాలి. ఒక్కరి అవ్యభిచారి స్మృతిలోనే ఉండాలి. ఈ శరీరాన్ని కూడా సంభాళించాల్సిందే, కానీ మమకారం ఉండరాదు. సెకండ్ పాయింట్, తండ్రి ఏ పథ్యాన్ని తెలిపారో దానిని పూర్తిగా పాలన చేయాలి. తండ్రిని గ్లాని చేయించే పాప ఖాతాను తయారు చేసే ఏ కర్మను చేయరాదు. స్వయాన్ని నష్టపరచుకోరాదు. ఈరోజు వరదానము, మూడు సేవల యొక్క బ్యాలెన్స్ ద్వారా సర్వగుణాలను అనుభూతి చేసే గుణమూరత్ భవ.
సంకల్పము, మాట మరియు ప్రతి కర్మ ద్వారా ఏ పిల్లలైతే సేవలో తత్పరులై ఉంటారో వారే సఫలతామూర్తులుగా అవుతారు. మూడిట్లో మార్కులు సమానము. పూర్తి రోజంతటిలో మూడు సేవలలో బ్యాలెన్స్ ఉంటే పాస్ విత్ హానర్ లేక గుణమూర్తులుగా అయిపోతారు. వారి ద్వారా అన్ని దివ్య గుణాల శృంగారం స్పష్టంగా కనిపిస్తుంది. ఒకరికొకరు తండ్రి గుణాలను లేక స్వయంలో ధారణ చేసుకున్న గుణాలను సహయోగం ఇవ్వటమే గుణమూర్తులుగా అవ్వటం. ఎందుకంటే గుణదానం అన్నిటికంటే గొప్ప దానం. స్లోగన్: నిశ్చయం అనే పునాది పక్కాగా ఉంటే శ్రేష్టమైన జీవితం స్వతహాగా అనుభవమవుతుంది. అవ్యక్త సూచన: ఇప్పుడు సంపన్నము మరియు కర్మాతీతంగా అయ్యే తపనలో ఉండండి. వెనకటి కర్మల లెక్కాచారం యొక్క ఫలస్వరూపంగా శరీరానికి వ్యాధి వస్తుంది. మీ మనసు యొక్క సంస్కారము ఇతర ఆత్మల సంస్కారంతో ఘర్షణ కూడా చెందుతుంది. కానీ కర్మాతీతులు కర్మభోగానికి వశం కాకుండా యజమాని అయి లెక్కాచారము చుక్తు చేయించాలి. కర్మయోగిగా అయి కర్మభోగాన్ని చుక్తు చేసుకోవటం ఇదే కర్మాతీత స్థితికి గుర్తు. ఇప్పుడిప్పుడే కర్మయోగి, ఇప్పుడిప్పుడే కర్మాతీత స్థితిని అభ్యాసం చేయండి. అచ్చా, ఓం శాంతి.